హాయ్ లీడర్స్, ఈరోజు మనం AI ఎర్న్లో లైవ్లో విత్డ్రా చేస్తున్నాను. ఏ కంపెనీలో చేసినా కూడా మనకు విత్డ్రాల్ అనేది చాలా ఫాస్ట్గా రావాలి. అయితే ఇక్కడ $32 అనేటివి ఉన్నాయి. ఇక్కడ విత్డ్రా అనే ఆప్షన్ మీద టచ్ చేస్తున్నాను. టచ్ చేసి ఇక్కడ ఆల్ అమౌంట్ అనే ఒకటి ఆప్షన్ చూడండి, దాని మీద టచ్ చేస్తే ఇక్కడ డాలర్స్ చూపించినాయి. అయితే మన దగ్గర ట్రస్ట్ వ్యాలెట్లో ఎన్ని డాలర్స్ ఉన్నాయి అనేది మనం ముందుగా చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఇది మనం లైవ్ వీడియో కాబట్టి. ఇక్కడ చూడండి, నా దగ్గర USDT $47 ఉన్నాయి, ఓన్లీ $47 ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు విత్డ్రా కొట్టిన వెంటనే మనకు వస్తుందా లేదా అనేది తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ ఉంది, దాన్ని టచ్ చేస్తున్నా. కంటిన్యూ అనే ఆప్షన్ మీద టచ్ చేస్తే సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది చూడండి, అయిపోయింది. విత్డ్రాల్ అనేది మనం చేసేసినాము. అయితే ఇక్కడ కూడా జీరో అయిపోయినాయి చూడండి. ఇగో ఇది చాలా ఫాస్ట్గా విత్డ్రాల్ ఇవ్వడం జరుగుతుంది. డిపాజిట్ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ బై టీపీ అని ఉంది కదా చూడండి, దాని మీద టచ్ చేసి మనం ఎంత పెట్టుకోవాలనుకుంటున్నాము, మినిమం ఇన్వెస్ట్మెంట్ $20 అనుకో. ఇక్కడ 20 అని కొడితే మనకు డైలీ ఎంత రావాలి, ఎంత వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎన్ని రోజుల వరకు వస్తుంది, 20 రోజుల వరకు వస్తుంది, ప్రాఫిట్ ఎంత అనేది చూపిస్తుంది. అయితే ఇక్కడ $20 కొట్టాం కదా, ఇక్కడ కంటిన్యూ మీద టచ్ చేయండి. కంటిన్యూ మీద టచ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ వ్యాలెట్ కంపెనీకి సంబంధించిన అడ్రస్ ఇది USDT address, లేదా ఈ స్కానర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా దీని మీద టచ్ చేసి కాపీ చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి డాలర్స్ని సేఫాల్లో కానీ ట్రస్ట్ వ్యాలెట్లో కానీ ఎనీ వన్ మీకు డాలర్స్ ఎందులో ఉంటే అందులో నుండి ఈ అడ్రస్కి పంపిస్తే మీకు విత్ ఇన్ సెకండ్లలో ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. అయితే మనకు విత్డ్రాల్ వచ్చినాయా లేదా అనేది మనం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. విత్డ్రాల్ అనేది మనం చేసాం కదా, ఎన్ని చేసినాం, $32 చేసినాం. మన ట్రస్ట్ వ్యాలెట్లో ఎన్ని ఉండే డాలర్స్, $47 ఉండే. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి $47 ఉండేటివి దాదాపుగా $80 అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఇగో చూడండి, అప్పుడు $47 ఉండే, ఇప్పుడు $80 అయినాయి. దీని మీద USDT మీద టచ్ చేసి ఇక్కడ హిస్టరీ అని ఉంది కదా, history about, holding, history about అని ఉంది కదా, హిస్టరీలోకి వెళ్దాం. హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ transaction history, today transaction history $32 చూడండి.
కంప్లీట్ 9:30కి వచ్చేసినాయి. చాలా ఫాస్ట్గా అనేది విత్డ్రాల్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇలాంటిది కంపెనీ ఉండబోదు, రాబోదు. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఇది ఒక ఫారెక్స్ ట్రేడింగు. ఇక్కడ రెండు రకాల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయి. వీక్లీ ప్లాన్ ఉంది, తర్వాత 20 డేస్ ప్లాన్ ఉంది. మీరు వీక్లీ ప్లాన్లో పెడితే మీరు వీక్లీ వన్స్ మాత్రమే విత్డ్రా పెట్టుకుంటారు. అదే 20 డేస్ ప్లాన్లో వెళ్తే డైలీ ఏ రోజు వచ్చిన డాలర్స్ ఆ రోజు విత్డ్రా పెట్టుకుంటారు. $1 ఉన్నా కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఎలాంటి కండిషన్స్ అలాగే ఛార్జెస్ ఏమీ లేవు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎంతమందినైనా డైరెక్ట్ రెఫరల్ చేసుకోండి. ఇక్కడ 10 లెవెల్స్ వరకు రెఫరల్ ఇన్కమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మీరు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ $20 ఇక్కడ మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ బై టీపీలోకి వెళ్ళి మీరు ఎంత పెడితే ఎంత వస్తుంది అనేది నేను చెప్తాను. ఇక్కడ బై టీపీలోకి వెళ్తే ఇక్కడ మీరు 20 పెడితే మీకు రోజు ఎన్ని డాలర్లు వస్తాయి అనేది ఇక్కడ చూపిస్తాయి. ఇక్కడ అదే మీరు $50 పెట్టారు, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. $50 పెట్టారు ఎంత వస్తుంది, $100 పెట్టారు ఎంత వస్తుంది, $1000 పెట్టారు రోజుకి $25 వస్తాయి. ఈ విధంగా రోజు వచ్చిన డాలర్ని రోజు విత్డ్రా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. లింక్ ఇస్తాను, రిజిస్ట్రేషన్ అవ్వండి. జస్ట్ ఆ లింక్ టచ్ చేస్తే చాలు, రిజిస్ట్రేషన్ లింకు డైరెక్ట్ టెలిగ్రామ్లోకి వెళ్ళి కింద స్టార్ట్ అని పడుతుంది, దాన్ని టచ్ చేయండి, మళ్ళీ స్టార్ట్ అని పడుతుంది. ఇంకా మనం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనే వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. Thank you friends.